Hi friends, previous వీడియోలో మనం మీసేవలో అప్లై చేసిన సర్టిఫికేట్ అప్రూవ్ అయిందా లేదా చెక్ చేసుకున్నాము. ఈ వీడియోలో ఆ సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేద్దామో చూద్దాం. ఇట్లా మీసేవా పోర్టల్ ఓపెన్ అయ్యాక ఇట్లా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఇట్లా ఫామ్ మనం స్క్రోల్ డౌన్ చేస్తే కిందికి వెళ్తూ ఉంటే కింద అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది. ఇట్లా మీసేవా సర్టిఫికేట్ నెంబర్ అని అప్లికేషన్ నెంబర్ అని అడుగుతుంది. మనకి ఆ రిసిప్ట్లో ఇచ్చిన నెంబర్ మొత్తం ఎంటర్ చేసి స్టార్టింగ్లో TT అని 2 లెటర్స్ని రిమూవ్ చేసి సెర్చ్ కొట్టాలి. ఇలా సెర్చ్ చేసినాక మనకు ఒక టెక్స్ట్ ఆప్షన్ అడుగుతుంది. అక్కడ కనిపిస్తున్న నెంబరు మనం ఆ బాక్స్లో ఎంటర్ చేశాక సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టినాక మనకి ఆల్రెడీ అప్రూవ్ అయిన సర్టిఫికేట్ ఈ విధంగా చూపిస్తుంది. ఎమర్జెన్సీ పర్పస్ మనం ఈ స్క్రీన్ షాట్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.